అత్యధిక సంక్షేమ పథకాలు అందిస్తున్న రాష్ట్రం ఏపీనే అని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. తెనాలి మండలం నందివెలుగులో స్మార్ట్ రేషన్ కార్డులను రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ వైసీపీ హయాంలో ఒక్క కంపెనీ కూడా రాష్ట్రానికి రాలేదన్నారు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ చొరవతో త్వరలో భారీగా ఉద్యోగ అవకాశాలు వస్తాయన్నారు. రేషన్ దుకాణాల్లో రాగులు, నూనె, గోధుమ పిండి, కందిపప్పు అందిస్తామని నాదెండ్ల మనోహర్ అన్నారు. నెలంతా రేషన్ అందుబాటులో ఉండేలా చేస్తామన్నారు. గత ప్రభుత్వం వ్యవస్థను నిర్వీర్యం చేసిందని విమర్శించారు. ప్రభుత్వం చేపట్టే విప్లవాత్మక నిర్ణయాలు పేదల సంక్షేమం కోసమే అని పేర్కొన్నారు.
సార్ అందరూ సార్ చూడండి. Thank you sir.
గుర్తున్నా. లింగారావు. జేబులో పెట్టు.
స్మార్ట్ కార్డుల్ని సమర్థవంతంగా తయారు చేసి మనకు అందిస్తున్నటువంటి స్మార్ట్ మంత్రి అయినటువంటి మన మనోహర్ గారికి, అదేవిధంగా ఇందాకే అక్కడ గ్రామంలో వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి కనుచూపు కనపడట్లేదన్నారు. అయినా రాజా గారిని చూడంగానే గుర్తుపట్టి హాయ్ చెప్పారు. అంటే కనుచూపులోని వారికి కూడా మెదడులో వెళ్ళిపోయినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, సబ్ కలెక్టర్ సంజనా గారికి, యాక్చువల్ గా సబ్ కలెక్టర్ గారు అమ్మాయి గురించి కూడా ఒకసారి చెప్పాలి, నాకు ఎప్పుడూ అవకాశం రాలేదు. ఈ మధ్య మంగళగిరిలో పసుపు రైతులకి గోడంలో పెట్టుకొని అవన్నీ కాలిపోతే ఇన్సూరెన్స్ తెప్పించడానికి మేము దాదాపుగా ఒక నెల సంవత్సరం రోజులు కష్టపడ్డాం. దానిలో ముఖ్యంగా వారే దగ్గరుండి అన్ని ఫాలో అప్ చేయించి, సర్వే చేయించి రైతులకు న్యాయం చేయడంలో మంచి పాత్ర పోషించారు. వారికి కూడా నేను గుంటూరు ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను ఒకసారి. అదేవిధంగా ప్రభుత్వ అధికారులకు, నందివెలుగు నారీమణులకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు, జన సైనికులకు, పాత్రికేయులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసినందుకు. మనోహర్ గారు ఇప్పుడే చెప్పారు స్మార్ట్ కార్డులు అనేవి ఎందుకు అనేది. మన అదృష్టం ఏంటంటే ఏది జరిగినా కూడా ఈ కంట్రీలో ఆంధ్రప్రదేశ్ అన్నింటిలో కూడా నంబర్ వన్ స్థానంలో ఉంటుంది. స్మార్ట్ కార్డులు కూడా దేశంలో ఎక్కడా లేవు, ఫస్ట్ ఇక్కడే వస్తుంది. అది జనసేన పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన మనోహర్ గారి ఆధ్వర్యంలో రావడం ఆనందంగా ఉంది. మరి ఈరోజు చూస్తామంటే
ఇచ్చేవాళ్ళము, అది కూడా ఇస్తాం.
దీంతో పాటు చాలా మంది గోధుమ పిండి గురించి అడుగుతున్నారు. ఖచ్చితంగా గోధుమ పిండి కూడా వచ్చే నెల నుంచి ఈ రేషన్ షాపుల ద్వారా ఆ కార్యక్రమం చేస్తాం. గతంలో మీరు వ్యాన్లు ఏ విధంగా మన సముద్రం వచ్చి ఒక గంట సేపు రెండు గంటల సేపు ఉండి వెళ్ళిపోయే వాళ్ళు, ఆ మార్పు తీసుకొచ్చి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై రెండు రేషన్ షాపుల ద్వారా మీకు పదిహేను రోజులు మీకు అందుబాటులో ఉండేటట్టు సరుకులన్నీ కూడా మీకు అందిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో పదిహేను రోజులు కాదు, నెల రోజులు తెలిసి ఉంటాయి ఈ షాపులు. మా సరుకులతో పాటు వాళ్ళకు కూడా ఉపాధి కల్పించే విధంగా, వాళ్ళు కూడా ఆదాయం పెంచే విధంగా ఇతర కంపెనీలతో టైఅప్ చేసి కోకోకోలా, నెస్లే, తర్వాత భారతదేశంలో ఉన్న భారత్ బ్రాండ్ అనే కంపెనీతో టైఅప్ చేసుకుని మీకు అన్ని రకాల సౌకర్యాలు గిరిజన ప్రాంతాల నుంచి ఆర్గానిక్ సరుకులు కూడా మీకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. అది కూడా త్వరలోనే ప్రారంభించబోతున్నాం. నందివెలుగు గ్రామానికి ఉన్న చరిత్ర, మీరందరూ ఎంతో కష్టపడి శ్రమించే విధానం, చక్కటి రైతాంగం, మీరందరూ కూడా ప్రభుత్వ పథకాల గురించి తెలుసుకుని ఉపయోగించుకున్నప్పుడు మీరు పది మందికి చెప్పాలి. ఎవరైతే దుష్ప్రచారం చేస్తున్నారో ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, వాళ్ళు గతంలో ఏం చేశారు, ఏ విధంగా అందించారో మీకు అందరికీ తెలుసు. ఎక్కడా నిజాయితీ లేదు, ఎక్కడా పారదర్శకత లేదు. కానీ ఈరోజు చాలా స్పష్టంగా చెప్తున్నాను మీకు, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో చెప్తారు, మనం ఇచ్చిన మాటకి నిలబ